Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే జరిగిందంతా కూడా ఇక హరివర్ధన్కి చెప్తుంది. ఒక్కసారిగా హరివర్ధన్ మిథున చెప్పిన మాటలకి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా, దేవ గురించి దేవానే వెతకమని రిషి చెప్పాడా అని అంటుంటే ఇక అలంకృతి అయితే అమ్మో దేవానే అక్క మెడలో తాళి కట్టాడన్న సంగతి రిషి బావకి తెలిస్తే ఖచ్చితంగా ఈ పెళ్లి ఆపేస్తాడు అని చెప్పి ఇక అలంకృతి అంటూ ఉంటే ఆ మాటలకి హరివర్ధన్ చూడండి, ఎట్టి పరిస్థితుల్లో రిషికి నిజం తెలియకూడదు అని చెప్పి ఇంట్లో అందరికీ కూడా గట్టిగా చెప్తాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంకా ఆదిత్య అయితే దేవ మిథునుల పెళ్లి వేడుకకి అందరూ ఆహ్వానితులే అని చెప్పి ఇద్దరూ కలిసి దిగిన ఒక ఫోటోని వాల్ పోస్టర్గా వేయించి ఊరంతా అంటించమని కొంతమందిని పురమాయిస్తాడు. ఇక వాళ్ళైతే ఆ వాల్ పోస్టర్ని ఊరంతా అంటిస్తూ ఉంటారు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కూడా ఇంకా అక్కడ దేవా ఇంట్లో, ఇక ఇక్కడ మిథున ఇంట్లో పందిరి రాటైతే వేస్తుంటారు. ఇంకా పెళ్లి కోసం మొదటిగా వేసే ఆ పందిరి గుంజని ఇక ఒక గొయ్యి తీసి అందులో పెట్టి ఇంకా పంతులు గారైతే పూజని జరిపిస్తూ ఉంటారు. మిథున అయితే ఇంకా ఆ పూజని జరిపించటానికి దీపాన్ని అయితే వెలిగిస్తుంది. ఇది ఇలా ఉండగా ఇక త్రిపుర అయితే ఇంకెంతసేపు, ఇక నిజం తెలిసిపోయే క్షణం తొందరలోనే ఉంది. ఇంకా మిథున ఆదిత్యని పెళ్లి చేసుకోవడం ఖాయం అని చెప్పి ఇంకా త్రిపుర అయితే తన మనసులో అనుకుంటూ వాళ్ళ వైపు వేటగారంగా చూస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే భాను చాలా కోపంగా దేవా దగ్గరకు వస్తుంది. దేవా అయితే భానుని చూస్తూ ఏయ్ ఏమైంది అని అంటుంటే ఇంకా అక్కడే ఉన్న పార్వతి ఇంకా ఇక శారద అయితే భానుతో, భాను ఏంటి ఇక్కడికొచ్చావు? అయినా నిన్నక్కడ ఇంట్లో పెళ్లి కూతుర్ని చేస్తారు కదా, మరి అక్కడ కాకుండా ఇక్కడికి ఎందుకొచ్చావు అని అంటుంటే, అత్త నేను రాజాతో మాట్లాడాలి. చూడు రాజా, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో, ఎంతగా నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నానో నీకు అంతా అర్థమయ్యేలా చెప్పాను. కానీ నువ్వు కావాలని ఈ పెళ్ళాపాలని బాగానే ప్రయత్నిస్తున్నావని అర్థమైంది. అంటే నువ్వు నా ప్రాణాలు తీయాలని నిర్ణయించుకున్నావన్నమాట అని చెప్పి ఇక భాను అయితే దేవతో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పక్కన ఉన్న సత్యమూర్తి, భాను ఏమైందమ్మా, దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటుంటే, మావయ్య ఈ దేవా చూడండి ఏం చేశాడు అని చెప్పి తన చేతిలో ఉన్న వాల్ పోస్టర్ని ఇంకా దేవాకి చూపిస్తాడు. ఒక్కసారిగా దేవా ఆ వాల్ పోస్టర్ చూసి, ఏయ్ ఇది ఎక్కడిది నీకు, ఇది నీకెక్కడ దొరికింది అని అంటుంటే, అది అడగాల్సింది నేను, నువ్వు కాదు. నీ కంటికి నేను పాగల్దాన్లా కనిపిస్తున్నానా? నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని ఎంతగానో ఆశపడ్డాను. గమ్మిదునా బ్రహ్మరాక్షసి, నువ్వొద్దనుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి గడెవడో ఫారెన్ నుంచి వచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకుంటుంది. అయినా సరే నువ్వు ఇంకా దాన్ని మర్చిపోకుండా దాన్ని పెళ్ళాపి మళ్ళీ తనతో కలిసి ఉండడం కోసం ఇదిగో ఇట్లాంటి వాల్ పోస్టర్ వేయించావని అర్థమైపోయింది. చూడు, నీ మనసులో ఆ మిథున మీద గంత ప్రేమున్నప్పుడు నాతో ఎందుకు పెళ్లికి సిద్ధమయ్యావు? ఆ రోజు నన్నెందుకు పెళ్లి చేసుకుంటానని చెప్పావు అని చెప్పి ఇంకా భాను అయితే నానా గొడవ చేస్తుంటే ఇక దేవా, ఏ ఆపు ఆపు, అసలు నీకిది ఎక్కడిది, అసలు ఇది నీకెక్కడ దొరికింది అని అంటుంటే, ఏంద్రబాయ్ ఎక్కడ దొరకడమేంటి, ఈ పోస్టర్లు గా ఊరంతా అంటించారు, అది నువ్వు కానప్పుడు మిథున పని అయ్యుంటుంది, మిథునే ఇలాంటి పోస్టర్లు వేయించి ఊరంతా అంటించింది, కావాలని పెళ్ళి ఆపడానికే తను ఇలా ప్లాన్ చేసింది అని చెప్పి ఇంకా భాను అయితే మిథునని చెడామడ తిడుతుంటే ఇక దేవా, ఏయ్ ఆపు ఆపు, మిథున ఈ పోస్టర్లు అంటించాల్సిన అవసరం మిథునకి లేదు, మిథున మెడలో తాళి కట్టింది నేనే అని రిషికి చెప్పడానికి తనకి నిమిషం సరిపోతుంది, కానీ తన నిజాన్ని దాచిపెట్టింది అంటే తనకి నాతో కలిసి ఉండాలన్న ఆశ ఏమాత్రం కూడా లేదు. చూడు, అనవసరంగా మిథున మీద లేనిపోని అబండాలు వేస్తే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక దేవ అరుస్తుంటే, అర్థమైంది రాజా అర్థమైంది, గా మిథున వేయించినప్పుడు ఇది నువ్వే వేయించావు అని అంటుంటే, ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కదా, వీటిని వేయించాల్సిన అవసరం నాకేముంది, తనని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మనిందే నేను అని చెప్పి ఇంకా దేవా చెప్తుంటే ఇక భాను, నువ్వు వేయించలేదు, మరి ఆ మిథున వేయించలేదు, మరి వీటిని ఎవరు వేయించారు నువ్వే చెప్పు అని చెప్పి ఇక దేవాని అడుగుతుంటే సత్యమూర్తి, రే దేవా ఏంట్రా ఇదంతా అని అంటుంటే ఇంకా దేవా, నానా ఇది ఎవరేయించారో నేను తెలుసుకుంటాను, వాణ్ణి పట్టుకుంటాను, మీరేం కంగారు పడకండి అని చెప్పి ఇక దేవా అయితే తన మనుషులకి ఫోన్ చేసి, రేయ్ ఊర్లో మిథునది నాది వాల్ పోస్టర్ అంటించారు, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకొని వాటన్నింటినీ ఇమీడియట్లీ తీసేయాలి అని చెప్పి ఇక దేవా అయితే తన మనుషులతో చెప్పడంతో ఇక తన వాళ్ళు ఊరంతా అంటించిన వాల్ పోస్టర్ని ఇక ఒక్కొక్కటిగా తీసేసి ఇంకా తీసేస్తూ ఉంటారు. అలాగే దేవ కూడా తనకి చేతికి దొరికిన వాల్ పోస్టర్స్ అన్ని తీసేస్తూ అసలు వీటిని ఎవరంటించారు, అంతా అంటించాల్సిన అవసరం ఎవరికుంది అని చెప్పి ఇంకా దేవా అయితే ఆ వాల్ పోస్టర్లు అంటిస్తున్న వ్యక్తులు ఎక్కడైనా కనిపిస్తారేమో అని చెప్పి అంతా వెతుకుతుంటాడు. ఇక ఇంతలో ఒక అతను దేవా మిథునని కలుసున్న వాల్ పోస్టర్ని ఒక గోడకి అతికిస్తూ కనిపించడంతో ఒక్కసారిగా దేవా అతన్ని పట్టుకుని, రేయ్ వీటిని అతికిస్తుంది నువ్వేనా, అసలు వీటిని ఎవరు అతికించమన్నారు చెప్తావా లేదా అని చెప్పి ఇక దేవా అయితే అతన్ని కొట్టబోతుంటే, సార్ సార్ వీటిని నేను అతికించడం ఏంటి సార్, ఇందాక ఇక్కడ అతుక్కున్నది ఊడి కింద పడింది, చూడటానికి ఇద్దరూ అందంగా ఉన్నారు, ఇంత మంచి వాల్ పోస్టర్ కింద పడిపోవడం ఏంటా అని నేనే తీసి మళ్ళీ ఇక్కడ పెడుతున్నాను అని చెప్పి ఇక అతనైతే ఆ ఫోటోలో చూసి, సార్ ఈ ఫోటోలో ఉంది మీరే కదా సార్, నిజంగా మీ ఇద్దరి జంట చాలా బాగుంది, చూడముచ్చటగా ఉంది, మీ జంట చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అని చెప్పి అతనైతే దేవాని పొగిడేస్తుంటే దేవా చాలా కోపంగా అతని చేతిలో ఉన్న ఆ పోస్టర్ని తీసుకుని చింపేస్తుంటాడు. ఇక అతనైతే, సార్ ఏమైంది సార్, ఎందుకు దాన్ని చింపేస్తున్నారు అని చెప్పి అతను అడుగుతుంటే నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి దేవా అయితే అతన్ని అరిచి ఆ పోస్టర్లన్నీ పీకేస్తాడు. ఇక ఇది ఇలా ఉండగా హరివర్ధన్కైతే ఫోన్ అయితే వస్తుంది. ఇక హరివర్ధన్ ఫోన్లో ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక హరివర్ధన్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంకా పక్కన ఉన్న మిథున, నానా ఏమైంది అని అడుగుతుంటే, ఇంకేమవుతుంది, ఆ దేవగడు పెళ్ళాపడానికి ఊరంతా నువ్వు దేవ కలిసిన వాల్ పోస్టర్స్ అంటించాడట, వాటిని కనుక రిషి చూస్తే మనం దాచిపెట్టిన అన్ని నిజాలు బయటపడతాయి అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే కంగారు పడుతూ ఉంటే ఒక్కసారిగా మిథున, నాన్న ఏం మాట్లాడుతున్నారు, దేవా వాల్ పోస్టర్స్ అంటించడమేంటి అని అంటుంటే ఇక తన మొబైల్లో ఉన్న వీడియోని ఇంకా మిథునకి చూపించడంతో ఇక మిథున ఆ వాల్ పోస్టర్స్ని చూసి షాక్ అయిపోతుంది. కానీ వీటిని దేవ అంటించి ఉండడు, ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు అని చెప్పి ఇంకా మిథున అంటుంటే ఇక హరివర్ధన్, లేదు ఆ దేవగడే నీ పెళ్ళాపాలని ఇదంతా చేస్తున్నాడు అని చెప్పి ఇంకా హరివర్ధన్ మాట్లాడుతుంటాడు. ఇక ఇంతలో అక్కడ ఉన్న త్రిపుర అయితే ఏది ఇలా ఇవ్వండి అని చెప్పి ఆ ఫోన్లో ఫోటో చూసి ఇదంతా ఆదిత్య పనే అయ్యుంటుంది, ఖచ్చితంగా ఆదిత్య ఈ పెళ్ళాపాలని ప్రయత్నిస్తున్నాడు కదా, ఎలా అయినా సరే ఈ పోస్టర్ కనుక రిషి చూస్తే పెళ్ళాగిపోతుంది, ఆ తర్వాత ఆదిత్య కాళ్ళు పట్టుకొనన్నా మావయ్య బ్రతిమలాడతారు అని చెప్పి ఇంకా త్రిపుర తన మనసులో అనుకుంటూ, అయ్యో మావయ్య, వీటిని కనుక ఒకవేళ రిషి చూస్తే ఖచ్చితంగా రిషి ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తారు అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న రాహుల్, త్రిపుర ఏంటా మాటలు చూడు, ఇంకొకసారి పెళ్ళి ఆగిపోతుంది అన్నామంటే ఊరుకునేది లేదు నానా, మన వాళ్ళతో మాట్లాడి వాటన్నింటినీ నేను తీయిస్తాను అని చెప్పి ఇక రాహుల్ కూడా తన మనుషులతో ఆ పోస్టర్స్ అన్నింటినీ కూడా తీయిస్తూ ఉంటాడు. ఇంకా రాహుల్కైతే దేవా ఎదురవుతాడు. దేవా రాహుల్ని చూసి, రాహుల్ దేవాని చూసి కోపంగా, రేయ్ నువ్వేనా ఈ పోస్టర్లని వేస్తుంది అని అంటుంటే ఇక దేవా తన చేతుల్ని వదిలించుకుని, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ చెల్లి కావాలి అనుకుంటే తనని తిరిగి మళ్ళీ నా జీవితంలోకి తెచ్చుకోవడం కోసం నాకు అర నిమిషం చాలు, కానీ నాకు ఇలా చీప్గా పోస్టర్లు అంటించాల్సిన అవసరం లేదు అని చెప్పి దేవా అయితే ఇక రాహుల్తో చెప్తాడు. రాహుల్ కూడా తన మనసులో, నిజమే కదా, మిథునకి వీడంటే చాలా ఇష్టం, వీడు కావాలనే మిథుని దూరం పెట్టాడు కాబట్టే తను మా ఇంటికి వచ్చింది, పైగా ఇప్పుడు పెళ్లికి ఒప్పుకుంది, మరి వీడెందుకు అతికిస్తాడు, అతికిచ్చేవాడైతే వాటినెందుకు తీస్తాడు అని చెప్పి రాహుల్ తన మనసులో ఆలోచిస్తూ ఉంటే ఇక దేవా అయితే, చూడు వీటిని ఎవరంటిచ్చారో వాడు ఎక్కడున్నాడో అది తెలుసుకోవడానికి ప్రయత్నించు, ఎంతసేపు నాతో ఎలా గొడవ పడాలని కాదు అని చెప్పి దేవా అయితే రాహుల్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాహుల్ కూడా ఆ పోస్టర్లని తీస్తూ ఇంకా వాటిని అతికిచ్చిన వాడి కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకా దేవాకైతే ఆ పోస్టర్లు అతికించే ఇద్దరు కనిపిస్తారు. ఒక్కసారిగా దేవా వాళ్ళిద్దరినీ పట్టుకోవడానికి ప్రయత్నిస్తే ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఇక దేవా వాళ్ళని ఫాలో చేస్తూ వాళ్ళని గట్టిగా తంతాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా దేవ కొట్టిన దెబ్బలకి భయపడి, సార్ మమ్మల్ని కొట్టొద్దు సార్, ఏదో డబ్బులిచ్చి ఈ పోస్టర్ అతికించమంటే అతికిస్తున్నాం, అంతేగాని ఇందులో మాకేం తెలియదు సార్ అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా దేవాని బ్రతిమలాడుతూ ఉంటే, దేవా చూడండి ఈ పోస్టర్లు అతికించమని మీకు ఎవరు చెప్పారు అని అంటుంటే, సార్ ఆయన ఎవరో మాకు తెలీదు, కానీ ఈ పోస్టర్లు ఊరంతా అతికించమని చెప్పారు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా కావాలని దేవాకి అబద్ధం చెప్తారు. ఇక దేవా అయితే వాళ్ళు చెప్పిన మాటని అబద్ధమని కనిపెట్టి ఇంకా వాళ్ళని, సరే ఇందులో మీకు ఎట్లాంటి సంబంధం లేదు కదా అని చెప్పి ఇక అక్కడి నుంచి దేవా వెళ్ళిపోయినట్టుగా వాళ్ళని నమ్మిస్తాడు. ఇక వాళ్ళిద్దరూ అయితే దేవా వెళ్ళిపోయాడని అనుకుని ఇంకా ఆదిత్యకి కాల్ చేసి, సార్ ఎవరికైతే మీరు కనిపించకూడదు అన్నారో అతనే ఇప్పుడు మమ్మల్ని పట్టుకుని మమ్మల్ని బాగా కొట్టాడు సార్, కానీ మేం మాత్రం మీ గురించి నిజాన్ని బయటపెట్టలేదు సార్ అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఇక ఆదిత్యతో మాట్లాడుతుంటే ఆదిత్య, వెరీ గుడ్, మీరు నేను చెప్పింది చెప్పినట్టు చేశారు. చూడండి, నాకు కనుక మిథునతో పెళ్లి జరిగితే మీరు ఊహించని ఊహించని బహుమతిస్తాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇక దేవ వెంటనే వాళ్ళ చేతిలో ఉన్న మొబైల్ని తీసుకుని, రేయ్ ఆదిత్య, ఇదంతా చేస్తుంది నువ్వేనని నాకు తెలుసురా అని చెప్పి ఇక దేవా వాయిస్ వింటాడు. ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. దేవా మాటలకి ఆదిత్య ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతూ ఉంటే ఇంకా దేవా అయితే, చూడు, మిథునని పిచ్చిగా ప్రేమించావు, నువ్వు చేసుకోవాల్సిన అమ్మాయి మెడలో నేను తాళి కట్టడం వల్లే నువ్వలా మారిపోయావని నీ మీద నాకు చిన్న సింపతి ఉండేది. కానీ నువ్వు మిథున విషయంలో నువ్వు చేస్తున్న తప్పులన్నింటినీ చూస్తుంటే నాకెందుకో నీ మీద అనుమానంగా ఉంది అని చెప్పి ఇక దేవా అయితే కాల్ కట్ చేసి నిమిషంలోనే ఆదిత్య ముందుంటాడు. ఆదిత్య అయితే దేవా కంట పడకూడదని అక్కడి నుంచి తప్పించుకోవడానికి పారిపోతున్న ఆదిత్య ముందు నుంచున్న దేవాని చూసి షాక్ అయిపోతాడు. ఇక ఆదిత్య అయితే దేవాని చూసి, వచ్చావా వచ్చావా, నువ్వు వస్తావని నాకు తెలుసు, నీకు దొరకకూడదనుకున్నాను, కానీ ఇంత ఈజీగా నీకు దొరికిపోతానని అస్సలు అనుకోలేదు. ఏంటిప్పుడు నన్ను కొడతావా, సరే కొట్టు అని చెప్పి ఇక ఆదిత్య అయితే చాలా క్యాజువల్గా ఇంకా దేవాతో మాట్లాడుతుంటే దేవా, రేయ్ ఎందుకురా ఎందుకురా ఇదంతా చేస్తున్నావు అని అంటుంటే, ఎందుకు నీకు తెలీదా, నువ్వెలాగో మిథునని వద్దనుకున్నావు, కానీ మిథున నేను కావాలి అనుకుంటున్నాను, మిథున నా జీవితం అనుకుంటున్నాను, అందుకే మిథున కోసం ఇదంతా చేస్తున్నాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే దేవాతో మాట్లాడుతూ ఉంటే దేవా, రేయ్ చూడు, ఆల్రెడీ మిథునకి వేరే అబ్బాయితో పెళ్లి జరగబోతుంది, మరి ఇట్లాంటప్పుడు నువ్వు ఇదంతా చేయడం ఎంతవరకు కరెక్ట్? చూడు, నిజంగా నువ్వు మిథునని ప్రేమించి ఉంటే తను సంతోషంగా ఉండడం కోసం ఏదైనా చేయాలనుకుంటావు, కానీ నువ్వలా కాకుండా మిథునని ఇబ్బంది పెట్టే పని చేస్తున్నావు అని చెప్పి ఇంకా దేవా మాట్లాడుతుంటే, రేయ్ చూడు, నీకులాగా నాకు అంత మంచి మనసు లేదు, చూడు, నేను మిథునని దక్కించుకోవాలి అనుకున్నాను, మిథున మెడలో తాళి కట్టాలని ఎన్నో కలలు కంటున్నా నా ఆశని కలల్ని ఒక్కసారిగా తొక్కి పడేశావు, తన మెడలో బలవంతంగా తాళి కట్టి నా నుంచి తనని దూరం చేశావు, కానీ చాలా కష్టపడి మళ్ళీ మిథునని తిరిగి నీ నుంచి మిథున తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చేలా చేయాలనుకున్నాను, అలాగే వచ్చింది, కానీ నా దగ్గరికి రాలేదు. ఆ రిషిగాడెవడో యూఎస్ నుంచి వచ్చాడు, తనకి సొంతం అవడానికి వచ్చింది. అలా జరిగితే నేనెందుకు ఒప్పుకుంటాను? చూడు, తనని చాలా కష్టపడి నీ నుంచి దూరం చేయడానికి కిడ్నాప్ చేశాను, అలాగే హరివర్ధన్ మావయ్య మనసులో నీ దగ్గర మిథున ఉంటే తన ప్రాణాలకే ప్రమాదమని నమ్మించాను, ఇంత చేశాను, మరి మిథున నా సొంతం కాకపోతే నాకెలా ఉంటుంది చెప్పు. చూడు, నేను మిథునని నా సొంతం చేసుకుంటాను, సొంతం చేసుకుని తీర్తాను అని చెప్పి ఆదిత్య అయితే నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇక దేవ అయితే చాలా కోపంగా ఆదిత్యని చిదగబాతాడు. ఇక దేవ అలా కొట్టడంతో ఆదిత్య అయితే దేవ మీద మరింత కోపడతాడు. ఇక దేవ ఆదిత్యతో, చూడు, మిథున జీవితం బాగుండాలి, మిథున సంతోషంగా ఉండాలి, మిథున సంతోషం కోసం నేను ఏదన్నా చేస్తాను, చూడు మిథునకి ఇబ్బంది పెట్టే ఎవరినైనా విడిచిపెట్టను అని చెప్పి ఇక దేవ అయితే ఆదిత్యని బాగా కొట్టి ఆదిత్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో మిథున అలాగే రిషి పెళ్ళి దేవానే దగ్గరుండి చేయబోతాడా, లేదా రిషి దేవా మిథున ప్రేమని తెలుసుకుని వాళ్ళిద్దరినీ ఒక్కటి చేస్తున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?